రాలిపోయిన ఆకులపై కాస్త మర్యాదగా నడవండి. ఒకప్పుడు అవి కూడా మీకు నీడనిచ్చాయని మరవకండి. దీని అర్థం ఏమిటంటే, గతంలో మీకు సాయపడిన వారు ప్రస్తుతం మీకు సాయపడే స్థితిలో లేకపోయినప్పటికీ వారి పట్ల కృతజ్ఞత మరవకండి. ఇతరులను వేలెత్తి విమర్శించే ముందు నీ ప్రవర్తన ఎలా ఉందో, నీ మాట తీరు ఎలా ఉందో ముందు తెలుసుకో. నీలో ఎన్నో తప్పులు ఉన్నప్పుడు ఎదుటి మనిషిని విమర్శించే హక్కు నీకు లేదని తెలుసుకో. ఎదుటివారి గురించి కాదు, ముందు నువ్వు ఎంత నీతిగా ఉన్నావో ఆలోచించుకో. కోట్లు కూడబెట్టి కడుపు నిండా తినలేని వారికంటే కష్టాన్ని నమ్ముకొని కడుపు నిండా తినేవారే ఎంతో అదృష్టవంతులు. అడగని వారికి ఇచ్చే సలహా, ఆసక్తి లేని వారికి నేర్పే విద్య, స్వార్థపరులకు చేసే సాయం సముద్రం మీద కురిసే వాన లాంటిది. సంపద ఎంత ఉన్నా తృప్తి లేని జీవితం వ్యర్థం. పూరి గుడిసె బ్రతుకైనా కంటి నిండా నిద్రపోయే మనిషి జీవితం ధన్యం. తెగిపోయిన దారానికి ఎన్ని ముడులు వేసినా అది ముడిలాగానే ఉంటుంది, మునుపటిలా అనిపించదు. అందుకే తెంపుకునే ముందే ఆలోచించాలి, అది దారమైనా బంధమైనా. సంతోషం అనేది పదివేలు ఖర్చు పెట్టి పది ఊర్లు తిరిగితే రాదు. మన అనుకునే వారితో పది నిమిషాలు అయినా మనస్ఫూర్తిగా మాట్లాడితే నిజమైన సంతోషం దొరుకుతుంది. ధనం, కీర్తి, అధికారం, పదవులు వీటన్నింటికన్నా జీవితంలో ఆనందంగా ఉండడానికి ముఖ్యంగా అవసరమైనది సంతృప్తి. సంతృప్తి అనేది లేకపోతే ఇవన్నీ ఎందుకు పనికిరావు. చాలామంది తప్పు చేసి తెలియక చేశాను అంటూ ఉంటారు. ఏది తప్పో ఏది ఒప్పో మీ అంతరాత్మ చెప్తూనే ఉంటుంది. తెలియదనడం ఆత్మవంచన. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే ఏడిపిస్తావో వాళ్ళు నువ్వు చనిపోయాక నవ్వుకుంటారు. నువ్వు బ్రతికి ఉన్నప్పుడు ఎవరినైతే నవ్విస్తావో వాళ్ళు నువ్వు చనిపోయాక నీ కోసం ఏడుస్తారు. డబ్బుతో కొనే వస్తువులను కొనడం మంచిదే, కానీ డబ్బుతో కొనలేని వస్తువులను పోగొట్టుకోవడం మాత్రం మంచిది కాదు. మంచి చెడులను సమానంగా స్వీకరించాలి. ఎందుకంటే పుష్పం వికసించాలంటే ఎండా వాన రెండూ కావాలి. ఎప్పుడూ ఆనందంగా ఉండగలిగే వారే ఇతరులను సంతోషంగా ఉంచగలరు. సంస్కారం అనేది పుట్టుకతో రాదు. తల్లిదండ్రుల పెంపకం, గురువుల బోధన, సమాజ తీరును బట్టి మనిషికి సంస్కారం అలవడుతుంది.
నీ చిరునవ్వు మాత్రమే చూసే మిత్రుడు కన్నా నీ కన్నీళ్ల విలువ తెలిసిన మిత్రుడు ఎంతో మిన్న. ఎప్పుడైతే ఒకరిని గౌరవించడం నేర్చుకుంటావో, ఎప్పుడైతే ఒకరి కోపాన్ని కూడా సహనంతో ఓర్చుకుంటావో, ఎప్పుడైతే ఆలోచించి నిర్ణయాలు తీసుకుంటావో, ఎప్పుడైతే నిన్ను ద్వేషించిన వారు కూడా ప్రేమించడం ప్రారంభిస్తారో, ఎప్పుడైతే నిన్ను నీవే బలంగా నమ్ముకుని శ్రమిస్తావో, అప్పుడే నువ్వు ఒక గొప్ప వ్యక్తిగా ప్రశంసించబడతావు. కూతురిలా చూసుకుందాం అన్న అత్తకి అనువైన కోడలు దొరకదు. తల్లిలా చూసుకుందాం అన్న కోడలికి అనురాగం పంచే అత్త దొరకదు. అదేంటో మరి. దేవుడు పులికి విందు కోసం మాత్రమే జింకను పుట్టించి ఉంటే జింకకు వేగంగా పరిగెత్తే కాళ్లను ఇచ్చి ఉండడు. సమస్యను ఇచ్చి పరిష్కార మార్గాన్ని కూడా ఇచ్చేవాడే దేవుడు. భూమిలో ఏ విత్తనం నాటితే అదే మొక్క మొలకెత్తుతుంది. మన మనసులో ఎటువంటి ఆలోచనలు ఉంటే మన ప్రవర్తన కూడా అలాగే ఉంటుంది. సత్యాన్ని దాచడం అంటే విత్తనాన్ని భూమిలో పాతడం లాంటిది. అది ఎప్పటికైనా భూమి పొరలు చీల్చుకొని వచ్చి మరీ తన ఉనికిని చాటుకుంటుంది. ఎప్పుడైనా ఒకరి నీడలో ఎదగాలని అనుకోవద్దు. కష్టమైనా సరే సొంతంగా ఎదగడం నేర్చుకో. నీడలో మొక్క కూడా ఎదగలేదని గుర్తుంచుకో. మనం జీవితంలో సక్సెస్ అయితే వాడు కష్టపడి వచ్చాడురా అంటారు. అదే ఫెయిల్ అయితే వాడు జీవితాన్ని సీరియస్గా తీసుకోలేదు అంటారు. సమాజం తీరే అంతే. గెలుపేమీ మన చుట్టం కాదు కష్టపడకుండా వచ్చేయడానికి. తప్పుల నుండి నేర్చుకోవాలి, సరైన సాధన చేయాలి. అప్పుడే గెలుపు నీ భుజం తడుతుంది. కొందరు మనల్ని మట్టిలో తొక్కాలని ప్రయత్నిస్తారు, కొందరు తొక్కేస్తారు కూడా. కానీ వాళ్లకు తెలియదు మనం మొలకెత్తే విత్తనం అని. ప్రశాంతమైన జీవితం కోసం నిన్ను నువ్వు ప్రేమించుకో. మంచి మాత్రమే చెయ్యి. క్షమాగుణం కలిగి ఉండు. ఎవ్వరికీ హాని చేయకు. ఎల్లప్పుడూ ధైర్యంగా ఉండు. నీతి నిజాయితీతో బతికే బతుకులో రాజసం ఉంటుంది. ఎందుకంటే ఎవరికీ వంగి వంగి దండాలు పెట్టనవసరం లేదు. మరీ ముఖ్యంగా ఎవరికీ భజన చేయనవసరం లేదు. అదొక రాజసం అంతే. అలా బతకాలంటే చాలా దమ్ము ధైర్యం ఉండాలి.
సంతోషం నేర్పలేని ఎన్నో విషయాలు కన్నీళ్లు నేర్పుతాయి. గెలుపు నేర్పలేని ఎన్నో పాఠాలు ఓటమి నేర్పుతుంది. స్నేహం నేర్పలేని ఎన్నో జాగ్రత్తలు మోసం నేర్పుతుంది. అందుకే అంటారేమో, ఏది జరిగినా మన మంచి కోసమే అని. ఎదుటివారు మిమ్మల్ని తలచినా తలవకపోయినా మీరు మాత్రం తలుసుకోండి. ఎందుకంటే బంధం చాలా అందమైనది. అందులో పోటీ ఉండకూడదు. ప్రేమ ఆప్యాయతలు మాత్రమే ఉండాలి. నీరు లేని బావి దగ్గరికి, డబ్బులు లేని మనిషి దగ్గరికి ఎవరూ రారు. అలాగే ఆకులు రాలిన చెట్టును, అవసరం తీరాక మనిషిని ఎవరూ పట్టించుకోరు. ఇది పచ్చి నిజం. నవ్వుతూ జీవించడం ఒక కళ. అందాన్ని, ఆనందాన్ని, ఆరోగ్యాన్ని పెంపొందించే అద్భుతమైన ఉచితమైన ఔషధం నవ్వు. ముఖంలో చిరునవ్వు, మనసులో సంతృప్తిని మించిన సౌందర్య సాధనాలు ప్రపంచంలో మరేవీ లేవు. సృష్టిలో మానవులకు మాత్రమే ఉన్న ఒక అమూల్యమైన ఆభరణం నవ్వే.